హలో అండి, welcome to my channel. నేను మీ శోభ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా సంతోషంగా ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇప్పుడు మన ఛానల్లో ఇన్స్టంట్గా టమాటాలు ఎండబెట్టకుండా టమాటా పికెల్ ఎలా తయారు చేయాలో మనమైతే చూసేద్దాము. నేనైతే ఈ విధంగా అయితే ప్రిపేర్ చేస్తాను. చూడండి ఎంత నీట్గా, ఎంత బాగా, ఎంత ఎమ్మి ఎమ్మిగా టిఫిన్లోకి కానీ అలాగే అన్నంలోకి కానీ వేటిలోకైనా మనము వేసుకొని తినచ్చు. అలాగే ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూసేద్దాము. నేను ఒక ముప్పావు కప్పు ఆవాలు, ఒక 3 టేబుల్ స్పూన్లు మెంతులు తీసుకున్నాను. ఇవి ఎందుకంటే నాకు కొంచెం స్టోరేజ్కి కూడా నాకు ఆవ పిండి అనేది కావాలి, అందుకని నేను ముందుగానే కొంచెం ఎక్కువైతే తీసుకున్నాను. అలాగే ఎంత క్వాంటిటీ వేయాలో నేనైతే మీకు వీడియోలో అయితే చూపిస్తాను, కాబట్టి ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ముందుగా చూస్తున్నటువంటి వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇలాగా మనము ఇట్లా డ్రై రోస్ట్ చేసుకొని ఆవాలు మెంతుల్ని పక్కనైతే తీసైతే పెట్టేసుకోవాలి. చిన్నగా సిమ్లో అయితే వేయించుకోవాలి. మనకి ఈ ఆవాలు మెంతులు అనేది మాడకూడదు అనమాట. కొంచెం గోల్డెన్ కలర్ వస్తే చాలు. ఇలా బాగా వేయించుకున్న తర్వాత మిక్సీ కొంచెం చల్లారిన తర్వాత, అంటే బాగా చల్లారిన తర్వాత మనము మిక్సీకి పట్టేసుకొని ఈ పౌడర్ని ఫైన్గా పక్కన అయితే పెట్టేసుకోవాలండి. చేసుకొని చూడండి, ఇలా నిదానంగా నాకైతే ఒక 5 మినిట్స్ వరకు పట్టింది వేయించడానికి. కొంచెం ఓపికగా నిదానంగా వేయించుకోవాలి. అయిపోయింది కదా, కొంచెం ఇప్పుడు వేగిపోయినాయండి. నేనైతే ఫస్ట్ స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత ఒక పెద్ద డేక్షా తీసుకొని దాంట్లో స్టవ్ వెలిగించుకొని చెమ్మ అనేది లేకుండా పూర్తిగా డ్రై అయ్యేదాకా వెయిట్ చేసి, ఆ తర్వాత నేను ముందుగా చూపించాను కదా టమోటాలు, అవి నేను వేసుకుంటాను. ఇప్పుడు ఆయిల్ అయితే నేను ఒక 1 లీటర్ ప్యాకెట్ సగం అయితే వేసేసాను. అంటే సగం ప్యాకెట్ ముందుగానే ఆయిల్ వేసుకున్నాను అనమాట. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత టమాటాలు ముందుగా నేనైతే కట్ చేసి పెట్టుకున్నానండి ముక్కలు, అవైతే యాడ్ చేస్తున్నాను. టమాటాలు అయితే ఇప్పుడు అన్ సీజన్ కదండి, చాలా తక్కువకైతే వచ్చేసాయి. నాకేమో ఒక 3 kgs 50 rupees అన్నారు, ఇంకా కూడా తగ్గుతాయి. నేను మార్కెట్కి ఎట్లా వెళ్ళాను కాబట్టి తెచ్చేసుకున్నాను అనమాట. అంటే డ్యూటీస్కి వెళ్తూ ఉంటాం కదండి, వర్కింగ్ ఉమెన్స్ కాబట్టి ఇట్లా పికిల్స్ చేసి పెట్టుకుంటే ఎప్పుడైనా ఎమర్జెన్సీ పర్పస్ మీద యూజ్ చేసుకోవచ్చు. టిఫిన్లకు కానీ అట్లా ఉప్మాలోకి అట్లా దేంట్లోకి మనకి బాగుంటుంది. అందువల్ల నేను టమోటా పికిల్ అయితే ఇట్లా ఎప్పుడైతే నేను ఇంత ఎక్కువ చేయలేదు, 1 కేజీ అలా ప్రిపేర్ చేసుకునేదాన్ని. తక్కువకి వచ్చేసాయని చేసి పెట్టేద్దామని చేస్తున్నాను. చూడండి, 3 కేజీలకి 1 కేజీకి 100 గ్రాములు చొప్పున ఒక మన అరచేయి గుప్పెడంతా చింతపండు అయితే యాడ్ చేసుకోవాలి. అట్లా 3 గుప్పెళ్ళు అనమాట. చింతపండు యాడ్ చేసుకొని మనము ఆవిరిలోనే ఇట్లా బాగా మగ్గనివ్వాలి. అంటే ఆయిల్ కూడా యాడ్ చేసుకున్నాం కదా, ఆయిల్ ఎందుకు యాడ్ చేసుకున్నానంటే మనకి అడుగంటకుండా, అందుకోసం నేను ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. ఇట్లా అడుగంటకుండా మూత పెట్టుకొని టమాటాలు అలాగే చింతపండు అంతా బాగా గుజ్జు గుజ్జు అయ్యే విధంగా కలిసే విధంగా కలుపుకుంటూ ఉండాలి. అలాగే అడుగు కూడా అంటకూడదు. ఇప్పుడు మూత పెట్టుకొని నేను ఇట్లా బాగా ఆవిరిలో ఉడికించుకుంటున్నాను. చూడండి, ఇట్లా ఎంత బాగా కుక్ అయిపోయింది ఈవెన్గా. మనమైతే మిక్సీకి కూడా ఇది పట్టనవసరం లేదు, ఇలాగే కలిపెట్టుకుంటూ ఉంటే మనకి ఆ పీసెస్ అనేవి చింతపండు దాంట్లో కలిసిపోతాయి. మనకి సాఫ్ట్గా కూడా చట్నీ అనేది తయారైపోతుందండి, పిక్కలు అనేది. ఈ ప్రాసెస్ అంతా మనకి ఒక 20 మినిట్స్ వరకు పడుతుంది. సిమ్లో పెట్టుకొని మనము ఉడికించుకోవాలి. హైలో పెట్టుకుంటే మాడిపోతుంది. ఓపికగా నీట్గా ఇలా కలిగి తిప్పుకుంటూ ఉడికించుకోవాలన్నమాట. కొంచెం పసుపు కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను. పసుపు కూడా యాడ్ చేసుకొని బాగా సిమ్లో పెట్టుకొని మనము అంతా కలిసే విధంగా అడుగంటకుండా ఇట్లా కలిపి పెట్టుకుంటూ ఉండాలన్నమాట. చూసారుగా, కొంచెం కొంచెం మనకి గ్రేవీ అనేది గుజ్జు అనేది దగ్గర పడిపోతుంది. చూడండి, కొంచెం ఆయిల్ కూడా మనకి లైట్ లైట్గా పైకి కనిపిస్తుంది కదా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనము స్టవ్ కట్ చేసుకొని చల్లార్చుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి చల్లారిన తర్వాత ఆవపిండి ఉంది కదా, అది ఒక హాఫ్ కప్ అయితే మనకి సరిపోతుంది. ఫుల్ కప్పు కూడా ఏం అవసరం లేదు, హాఫ్ కప్పు. నేను చెప్పాను కదండి, నాకు కొంచెం స్టోరేజ్కి అవసరము, అందువల్ల అంతా నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే నేను మిక్సీ పట్టుకున్నాను. చూడండి, ఇలా ఆవపిండి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత నేను కారం కూడా యాడ్ చేస్తున్నాను. కారము ఒక కప్పు వేసుకోవాలి.
ఇట్లా బాగా కారం కూడా వేసుకున్న తర్వాత ఇట్లా బాగా కలిసే విధంగా, ఈవెన్గా కలిసే విధంగా మనము కలిగి తిప్పుకోవాలన్నమాట. కారం కూడా బాగా కలిసింది కదా. ఇప్పుడు మనము ఎంతైతే కారం వేసుకున్నామో అంత ఉప్పు కూడా మనము యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు ఉప్పు కూడా నేను యాడ్ చేస్తున్నాను. చూడండి, ఉప్పు కూడా యాడ్ చేసుకున్న తర్వాత మనము టేస్ట్ తగ్గట్టు కారము, ఉప్పు, పులుపు అన్నీ సరిపోయలేదో చూసుకోవాలి. ఇలా కలిగి తిప్పుకొని నేనైతే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఆ తర్వాత పోపు కోసం బాండిల్ తీసుకొని దాంట్లో ఇందాక ఒక హాఫ్ లీటరు ఆయిల్ యాడ్ చేసాం కదా, ఇప్పుడు ఇంకొంచెం ముప్పావు లీటరు అంటే ఒక 750 ml వరకు మనకి ఆయిల్ అయితే పడుతుంది అన్నమాట. 3 kgsకి, ఒక కేజీకి 250 ml అనుకోండి ఆయిల్. ఇప్పుడు పచ్చెనగపప్పు ఆయిల్ వేగిన తర్వాత, ఆయిల్ కాగిన తర్వాత పచ్చెనగపప్పు, అలాగే తెల్లగడ్డలు, కొంచెం మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ నేను యాడ్ చేసుకొని పోపు బాగా వేగిన తర్వాత తాలింపు అనేది చల్లారిన తర్వాత మనము ఈ పిక్కల్లోకి యాడ్ చేసుకోవాలండి. ఆ పిక్కల మిశ్రమం ఉంది కదా, దాంట్లో యాడ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఈజీగా మనం మిక్సీ పట్టకుండా, అలాగే టమోటాలు ఎండలో కూడా ఆరబెట్టిన పని లేకుండా ఎంతో ఈజీగా అయిపోయే టమోటా పికిల్ అయితే రెడీ అయిపోయింది. ఇది ఒక 1 మంత్ వరకు మనకి స్టోర్ అయి ఉంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3 మంత్స్ వరకు కూడా, 3 మంత్సే కాదు ఎన్ని రోజులైనా ఫ్రిడ్జ్లో ఉంటుంది.
అలాగే ఒక 3 డేస్ తర్వాత చూసుకొని ఆయిల్ అవి మనము అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ అనేది ఎప్పుడైనా మనకి తేలుతూ ఉంటే పైకి మనకి అది తొందరగా చెడిపోతుంది అనమాట. అది మాత్రం మనము చూసుకోవాలి. చూడండి, చల్లారిపోయింది కదా. ఇప్పుడు నేను దీన్ని చట్నీలో అయితే అదే పిక్కలు అయితే టమాటో పిక్కలు అయితే నేను యాడ్ చేస్తున్నాను. వేడి వేడి అన్నంలో పిక్కలు వేసుకొని తింటుంటే, వడియాలు కానీ ఆమ్లెట్ కానీ వేసుకొని నంచుకొని తింటుంటే ఎంతో చాలా బాగా ఉంటుంది, అంత కమ్మగా ఉంటుంది కదా. చూడండి, ఇలా ఈ విధంగా మనము బాగా పోపు అంతా పిక్కలు మిశ్రమానికి కలిసే విధంగా మనము కలిపెట్టుకోవాలి. అంతా కలిసిన తర్వాత ఇంకొంచెం సేపు మనము ఏదైనా అంటే ఇంకా ఏమైనా కొంచెం వేడి కానీ అట్లా ఉంటే మొత్తము చల్లారే వరకు ఇట్లాగే పెట్టుకుని ఆ తర్వాత స్టోరేజ్ బాక్స్లో మనము దాన్ని వేసుకోవాలి. అంతేనండి. అలాగే నా ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. అలాగే కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మరిన్ని వీడియోస్ తోటి నేను మీ ముందుకైతే వచ్చేస్తాను. అలాగే ఇప్పుడు దీంట్లోకి నేను మా వదిన చేసి పంపినటువంటి వడియాలు అయితే వేయించుతున్నాను. ఇట్లా వడియాలు వేసుకొని వేడివేడి అన్నంలో ఇలా తినేసామండి ఈరోజు ఆఫ్టర్నూను. ఇప్పటికీ మా లంచ్ అయితే మాకు ఈ విధంగా గడిచిపోయింది. చూడండి, మాకైతే వడియాలు పెట్టుకునేంత ప్లేస్ అయితే ఉండదు, అలాగే అంత ఎండ కూడా ఉండదు. నాకు మా వదిన వాళ్ళు పంపిస్తారు, మా వదిన కానీ మా ఆడబిడ్డ కానీ వడియాలు కానీ ఉప్పు మిరపకాయలు అవన్నీ వాళ్ళే చేసి పంపిస్తారు అనమాట, విలేజ్ వాళ్ళది. అందుకని అందుకే నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. మీ ఎంకరేజ్మెంట్ ఉంటే మరిన్ని వీడియోస్ తోటి మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you for watching అండి. చూడండి, ఇట్లా వడియాలు అయితే అయిపోయాయి. వడియాలు చేసుకొని ఇప్పుడు వేడి వేడి అన్నము వడియాలు చట్నీ వేసుకొని తింటుంటే అదిరిపోయింది అసలు, మామూలుగా లేదు టేస్టు. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఇంకేమన్నా మీకు కొత్త వంటకాలు ఏమన్నా కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తప్పకుండా మీ ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తాను.